రెడ్డి, కందు లోపల రెడ్డి, పాముల శివారెడ్డి, వరదరాజుల రెడ్డి, బొమ్మను వరవరరావు వాళ్ళంతా పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీకి రక్తం పోసినారు.
మా సా మా సారు.
కానీ దాన్ని కాపాడుకునేవాళ్ళు లేరు. ఈ జెండా నా చూస్తే మా ప్రాణం దీన్ని ఊరిపోసుకొని చచ్చిపోతాము కూడా అనిపిస్తుంది. ఈ జెండా అంటే ఈ జెండా అంటే ఈ రక్తం అట్లే, ఈ రక్తం అంతా ఒకటే. ఈ ఎస్సీ ఎస్టీ మాల మాదిగా ఏమి రిజర్వేషన్ అంటే ఏమి? మా రిజర్వేషన్ తీసేదానికి నువ్వు ఎవరురా? నువ్వెవరు? మా ఇష్టం నేను బతుకుతాను, వాళ్ళ ఇంట్లో నేను పెళ్లి చేసుకుంటే వీళ్ళ ఇంట్లో నీకేమరా బాధ? నా ఇష్టం ఎవరికైనా ఓటేసుకుంటాను. తల్లి తల్లి దగ్గర పాలు తాగొచ్చు, పెద్దోళ్ళైనా తల్లి రొమ్ములు పిసకూడదు. తల్లి పార్టీ ఆ సిద్ధాంతం అది.
ఎట్లా బతకల్ మాది.
మైనార్టీల ప్రాణం అంటే ఈ భారతదేశంలో ఆ కమలం గుర్తు ఎవరు కూడా రోజు ఇంతవరకు పెట్టుకునిందే లేదు.
ఇంకా ఇంకా
ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండేది రెండు పార్టీలే, ఒకటి బీజేపీ బాబు జగను పవన్, రెండు కాంగ్రెస్. ఈ బీజేపీ పోవల్లా కాంగ్రెస్ రావల్లా?
మాకు బాగా
అంతే.
ఏంపా తప్పకుండా అప్పా.
మా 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 పీరియడ్లో
మీ మాటలు తూటాల్లాగా వచ్చి తగులుతా ఉన్నాయి నాకు, తూటాల్లాగా తగులుతా ఉన్నాయి. మీ నేను పుట్టక ముందు మీరు కాంగ్రెస్, నేను పుట్టక ముందు కాంగ్రెస్ మీరు, ఇప్పుడు కాదు. కాబట్టే నేను ఎవరికి కండువాలు వేయలా, కండువాలు మేసి ఆహ్వానించేదానికి నాకేం అర్హత ఉంది?
మాకు ఆల్రెడీ కండువాలు ఉన్నాయి
ఉండాయి.
అలా నేను అనేది పుట్టక ముందు కాంగ్రెస్ అయ్యా మీరంతా.
కాంగ్రెస్కి.